హలో అండి. ఈరోజు మనం ఆహ్, కూరగాయలు అంటే టెర్రస్ మీద కూరగాయలు ఎలా పెంచుకోవచ్చు, ఏ కూరగాయలకి ఏ సైజ్ కంటైనర్ అండ్ ఈ సంవత్సరం నేను చేస్తున్న ఒక ఎక్స్‌పెరిమెంట్ ఏది అనేది ఈరోజైతే చూపిస్తాను. ఓకే. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నేను శ్రీనివాస్, మీరు చూస్తుంది creativesms ఛానల్. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే కొంతమంది కొన్ని కామెంట్స్ పెడుతున్నారు. వీడియో వరకు చివరి వరకు చూస్తే అయితే క్లియర్ క్లారిటీ అయితే ఉంటుంది. అయితే ఫస్ట్ మనకి ఇది కూరగాయలు స్టార్ట్ అయ్యే సీజన్ అనమాట. ఇప్పుడు కల్లా అన్ని రకాల నార్లు, సీడ్స్ పెట్టేసుకుంటే మనకి మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయి. అయితే ఈసారి నేనేం చేశానంటే ఇక్కడ చూడొచ్చు, ఇది లాంగ్ వైట్ కాకర అనమాట. ఈసారి నేను జూన్ నైన్త్న అలా మనకి హైదరాబాద్లోని గోపాల్ నర్సరీకి వెళ్ళడం జరిగింది. అక్కడ ఈ నారు తీసుకున్నాను. అయితే జూన్ టెన్త్ నేను ఇవి వేసిందనమాట. ఇవి చూడొచ్చు, వైట్ లాంగ్ కాకర అండ్ గ్రీన్ కాకర అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు. మొత్తం ఏంటంటే నేను జస్ట్ తీసుకుంది ఒక ఐదు మొక్కలు, అవి రెండు, ఇవి రెండు, ఇవి మూడు అలా తీసుకున్నాను. జూన్ టెన్త్న ఇవి వేయడం జరిగింది. జూన్ టెన్త్న వేస్తే ఈరోజు జూలై మనకు eighteenth, seventeenth. So just ఒక వన్ మంత్లోనే ఈ పందిరికి వచ్చేసాయి. అండ్ నెక్స్ట్ పిందెలు, కాయలు కూడా చాలా బాగా పడుతున్నాయి. అంటే వన్ మంత్లోనే మనకు కాప్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో హైదరాబాద్లో ఎవరైనా ఉంటే గోపాల్ నర్సరీకి విజిట్కి వెళ్ళి చేసి అయితే అన్ని రకాల నార్లు ఉంటాయండి, చాలా బాగున్నాయి, తీసుకోవచ్చు. అయితే నేను ఈసారి ఇవి ఏ సైజ్ కంటైనర్లో వేసానని చూసుకుంటే మీకు పోయినసారి వీడియోస్ చూస్తుంటే తెలుస్తుంది. ఇది ఫోర్ ఫీట్ పొడవు, టూ ఫీట్ వెడల్పు ఉన్న గ్రో బెడ్ అండి. ఫోర్ ఫీట్ పొడవు ఉంటుంది, ఇది టూ ఫీట్ వెడల్పు ఉంటుంది. పక్కది కూడా అంతే. లాస్ట్ ఇయర్ ఇందులో నేను పొట్ల, సొర అండ్ టొమాటోస్ అవన్నీ వేశాను. అయితే యాక్చువల్గా అసలు ఈ సీజన్ అయిపోయిన తర్వాత ఇవి తీసి, ఈ మట్టి అంతా తీసి మళ్ళీ కొత్త మట్టి పోసి చెయ్యాలి. బట్ ఈ ఇయర్ అయితే నేను అది చేయలేకపోయాను. జస్ట్ పాత మట్టి అలాగే ఉందన్నమాట. ఆ పాత మట్టిలోనే నేను ఏం చేశానంటే సగం వరకు, కంప్లీట్ హాఫ్ వరకు తీసేసాను. మట్టి తీసేసి ఈ ఈ పర్టికులర్ గ్రో బెడ్స్లో ఇదివరకు ఏవేవైతే వేసానంటే టొమాటో, బీర, సొర ఇవన్నీ ఏం చేశానంటే మళ్ళీ అవి దీంట్లోనే వేసేసా. ఈ గ్రో బ్యాగ్లోనే వేసేసి పైన మళ్ళీ పాత మట్టే, దీంట్లో ఏ మట్టి అయితే తీసానో ఆ మట్టే మళ్ళీ పోస్తాను అనమాట. సో ఈసారి ఈ గ్రో బెడ్స్లో ఒక ఎరువు కానీ ఒక బయో ఫెర్టిలైజర్స్ కానీ ఏమీ మిక్స్ చేయలే. జస్ట్ పాత మట్టి, ఈ గ్రో బెడ్లో ఏవేవైతే ఇదివరకు మొక్కలు ఉన్నాయో ఆ మొక్కల తాలూకు కొమ్మలు, ఆ తీగలు అవే వేసాను. పైన మళ్ళీ పాత మట్టే పోసాను. పోసేసి మళ్ళీ ఈ నార్లు అవి వేసా.
వేస్తే చూడొచ్చు, మీకు ఎంత రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. సో మీ దగ్గర ఎరువులు అనేవి ఉన్నా లేకపోయినా మీ దగ్గర ఇదివరకు ఉన్న చెట్లే, ఇదివరకు ఉన్న తీగలే మళ్ళీ కనుక వేసేసి మట్టి వేశారంటే అసలు మీరే చూడొచ్చు, ఇంత లాంగ్ ఇంత ఫ్రెష్గా, పెస్ట్ కూడా ఎక్కడా లేదు, మొత్తం పిందెలే ఉన్నాయన్నమాట. కాకపోతే పందిరి కరెక్ట్గా ఇచ్చుకోండి, పందిరి అనేది కరెక్ట్గా ఇచ్చుకోండి. అండ్ కంటైనర్ సైజు మీకు తీగ జాతులకి అన్నిటికి కూడా ఎంత పెద్ద కంటైనర్స్ ఇచ్చుకోగలిగితే అంత బెటర్ అనమాట. సో అంత బాగుంటుంది. కాబట్టి స్పెషల్గా మీరు పొట్లకు కానీ సొరకు కానీ బీరకు కానీ కొంచెం పెద్ద సైజ్ కంటైనర్ ఇచ్చుకుంటే మీకు ఈల్డింగ్ అనేది చాలా బాగుంటుంది. అయితే దీంట్లో ఇంకా ఇప్పుడు ఇది చూడొచ్చండి, సొర కూడా వేసాను. ఈసారి నేను ఢిల్లీ సొర ట్రై చేద్దామని వేసాను. సో మనకి ఆల్మోస్ట్ త్రీ ఫీట్ వచ్చేసింది ఇది. సో ఇప్పుడు కొత్తగా కూరగాయలు ఎవరైతే ట్రై చేస్తున్నారో, సో ఈసారి ఢిల్లీ సొర అనమాట ఇది. కూరగాయలు కొత్తగా ఎవరైతే ట్రై చేస్తున్నారో త్రీ జీ కటింగ్ అనేది తీగజాతి కూరగాయలు మెయిన్గా బీర, పొట్ల, సొర త్రీ జీ కటింగ్ అనేది కంపల్సరీ చేసుకోవాల్సిందే. సో కాబట్టి త్రీ జీ కటింగ్ అంటే ఏంటి అంటే మనకు ఇలా ఇది ఫస్ట్ జనరేషన్ స్టెమ్ అవుతుంది. ఇది ఫస్ట్ జనరేషన్ స్టెమ్ అనమాట. ఈ ఫస్ట్ జనరేషన్కి మనం ఏం చేయాలి అని అంటే ఆల్మోస్ట్ త్రీ ఫీట్ పెరిగింది. త్రీ ఫీట్ పెరిగిన తర్వాత ఇక్కడ పైన కట్ చేసేయండి, టిప్ కట్ చేసేయండి. అంటే ఇదిగోండి ఇలా ఉంది కదా, దీన్ని ఏం చేయాలంటే ఇక్కడ ఈ చివర్ల ఇది కట్ చేస్తే ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ మనం కట్ చేసాము, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి రెండు స్టెమ్స్ వస్తాయి. అదే ఈ కింద నుంచి వచ్చిన స్టెమ్స్ని ఉంచొద్దు, ఇంత పెద్ద ఆకులు కూడా అవసరంలా, ఎందుకంటే ఎనర్జీ అంతా వాటికి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి కింద నుంచి వచ్చే స్టెమ్స్ని ఉంచకండి, ఎందుకంటే అది అదే ఉంచితే ఎట్లంటే కాండం బలపడదు. కాబట్టి కాండం బలంగా ఉండాలంటే కింద నుంచి స్టెమ్స్ తీసేసేయాలి, ఇంత పెద్ద ఆకులు కూడా అవసరం లేదు. జస్ట్ ఈ పైన మాత్రమే వచ్చే రెండు స్టెమ్స్ని ఉంచితే అవి మళ్ళీ ఈ స్టేజ్కి పందిరి స్టేజ్కి వచ్చిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. పందిరి స్టేజ్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక్కసారి ఇది ఫస్ట్ కట్ చేసాం కాబట్టి ఇది ఫస్ట్ జనరేషన్ కటింగ్ అయిపోయింది. సో సైడ్ నుంచి వచ్చిన రెండు కొమ్మలు మళ్ళీ పందిరి స్టేజ్కి వచ్చిన తర్వాత ఆ రెండు కొమ్మల స్టే టిప్స్ కూడా కట్ చేయాలి. కట్ చేస్తే ఏమవుద్దంటే అది సెకండ్ జనరేషన్ కటింగ్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత అప్పుడు ఆ కట్ చేసిన దగ్గర నుంచి మళ్ళీ కొత్తవి స్టెమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. అవి థర్డ్ జనరేషన్ స్టెమ్స్ అవుతాయి. వాటికి మీకు ఫీమేల్ ఫ్లవర్స్ అనేవి బాగా వస్తాయి. ఇప్పుడు ఈ ఫస్ట్ జనరేషన్కి అండ్ సెకండ్ జనరేషన్ కొమ్మలకి కూడా ఎప్పుడు మేల్ ఫ్లవర్సే వస్తాయన్నమాట. కాబట్టి త్రీ జీ కటింగ్ అనేది కంపల్సరీ. అండ్ వంగ, మిర్చిలో కూడా మనకు థర్డ్ జనరేషన్ బ్రాంచెస్ని ఎంకరేజ్ చేసుకోగలిగితే మన మొక్కలు అనేవి ఈల్డింగ్ అనేది బాగుంటుంది. అలా కాకుండా అలా వదిలేసామంటే సింగిల్ స్టెమ్ పెరుగుతాయి. ఈ స్టెమ్స్లో ఆక్సిజన్ అనే హార్మోన్ అలా స్ట్రైట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. అది పక్కన సైడ్ బ్రాంచెస్ అనేవి లేనప్పుడు ఈల్డింగ్ తక్కువ ఉంటుంది. అదే సైడ్ బ్రాంచెస్ ఉన్నప్పుడు మీకు ఈల్డింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఇది ఇక్కడ చూడొచ్చండి. ఇక్కడ బీర కూడా ఉంది. ఇది యాక్చువల్గా మేలో వేసిన బీర అనమాట. వేసింది కూడా కాదు, సీడ్ అది పడి వచ్చింది. ఇది మాత్రం ఒక హండ్రెడ్ రూపీస్ డ్రమ్లో టబ్లోనే ఉంది. సో ఇది హండ్రెడ్ రూపీస్ టబ్ ఇది. ఇది సో బీర ట్రై చేసుకున్న హండ్రెడ్ రూపీస్ టబ్ ఇది. హండ్రెడ్ రూపీస్ టబ్లోనే చూడొచ్చండి. దీంట్లో కూడా అంత పాత చెత్త, కూరగాయల వేస్ట్ అదంతా వేయడం జరిగిందనమాట. బీర చూడొచ్చు, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, అండ్ ఇక్కడ ఉంది, అండ్ మీ దగ్గర ఇక్కడ ఉంది, అక్కడ ఉంది, అటు కూడా వెళ్ళిపోయి అక్కడ అక్కడ కూడా ఉందండి. సీడ్ టేస్ట్ చాలా బాగుంది, దానికని సీడ్స్కి వదిలేసాను. ఒక రెండు మూడు కాయలు అయితే వదిలేయడం జరిగింది. సో జస్ట్ హండ్రెడ్ రూపీస్ టబ్లోనే ఇప్పుడు దాదాపు ఒక ఎనిమిది కాయల వరకు ఉన్నాయి. ఎందుకంటే పాలినేషన్ వెరీ ఇంపార్టెంట్. అయితే పాలినేషన్ ఎట్లా చేయాలి ఇది చూసుకుంటే మీరు ఇక్కడ దోశ ఉంది చూడొచ్చు. ఇది పందిరి దోశ అంటారండి, చాలా పొడవు ఉంటుంది ఇది. అయితే ఇది వచ్చేసి ఫీమేల్ ఫ్లవరు. ఇది నిన్న పాలినేషన్ చేయడం జరిగింది. ఇది ఫీమేల్ ఫ్లవరు, ఇది మేల్ ఫ్లవరు. అయితే చాలామంది ఇది కాయని కాయ నిలబడుతుంది కాసేస్తుంది అనుకుంటాం, కానీ కాదు, ఇది ఫీమేల్ ఫ్లవర్ మాత్రమే. అది మనం పాలినేషన్ చెయ్యాలి. కాబట్టి ఇది ఇలా తీసి నేను ఎప్పుడు కూడా దీన్ని పైన స్టెమ్స్ వరకు పెటల్స్ పెటల్స్ తీసేసి ఇది చూడొచ్చండి. ఎందుకంటే ఈరోజు పూసిన ఫ్లవర్ అనమాట ఇది. ఇలా కింద పిందే పైన ఫ్లవర్ ఉంటుంది. దీన్ని ఇలా పాలినేషన్ చేయడమే. యాక్చువల్గా బయట అయితే మనకు పంట పొలాల్లో వాళ్ళు ఎక్కువ చే ఇక అలా పెట్టి నేను వదిలేస్తానమాట. నెక్స్ట్ డే కల్లా అది కాయలాగా నిలబడుతుంది. ఇక్కడ కూడా బేరుంది చూడొచ్చు. ఎందుకంటే మనకు ఇళ్లల్లో బిల్డింగ్స్ మధ్యలో ఉన్నప్పుడు హనీ బీస్ రావడం కొంచెం తగ్గొచ్చు. అలాంటప్పుడు ఏమవుద్దంటే మనమే మాన్యువల్గా హ్యాండ్ పాలినేషన్ చేసుకోగలిగితే పొట్లకు కానీ కాకరకు అవసరం లేదు, దోశకు కూడా చేసుకోగలిగితే మంచిది, బాగుంటుంది. చేసుకుంటే ఎలా అంటే పాలినే త్రీ జీ కటింగ్, పాలినేషన్ ఈ రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అండ్ చూడు హండ్రెడ్ రూపీస్ టబ్లోనే ఉంది బీర. అండ్ దోశ కూడా అలాగే. అండ్ దీంట్లోనే చెమ్మ కూడా ఉందండి, ఇది చెమ్మ తీగ. అండ్ ఇది వంగ, వంగ కూడా మీకు ఆల్మోస్ట్ ఇది almost two one and half year age plant అండి. ఇక తీసేద్దామని చూస్తుంటే మళ్ళీ పిందెలు పడి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో ఎప్పుడు కూడా మనకు వెనక తిప్పి చూసుకుంటా ఉండాలి. ఏదైనా ఇలా వచ్చింది అంటే ముందు చేత్తో తీసుకుంటా ఉండాలన్నమాట. వెనక ఇలా ఏం లేకుండా ప్లెయిన్గా ఉండాలి. ఎందుకంటే ఈ సీజన్ బాగా ఇది అటాక్ అయ్యే సీజన్ పెస్ట్, కాబట్టి చూసుకుంటా ఉండండి. వంగ మాత్రం మీకు ఆల్మోస్ట్ టూ మంచి చూసుకుంటే టూ ఇయర్స్ వరకు కూడా ఉంటుంది. ఇది కూడా జస్ట్ ఒకటే కొమ్మ హండ్రెడ్ రూపీస్ టబ్లో ఉంది, ఒకటే మొక్క. అండ్ ఇది చూసుకుంటే చెట్టు బెండ అండి. చెట్టు బెండ చెట్టు బెండ కూడా నేను అసలు వస్తుందా రాదని వేసాను, బట్ వచ్చింది. బెండ వీటికి సరిపోద్ది. ఇది చెట్టు చిక్కుడు.
ఇది కూడా సీడ్ పడి మొలిచింది, నేను వేసింది అయితే కాదు. అండ్ ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే మీకు ఇక్కడ కూడా టమాటో ఇది ఉందండి. ఇది కూడా జస్ట్ ట్వెల్వ్ ఇంచ్ బ్యాగ్. ఇది ట్వెల్వ్ ఇంచ్ బ్యాగ్ అనమాట. ఇది దీంట్లో కూడా చెట్టు చిక్కుడు ఒక టొమాటో ఉంది. అయితే చి చిక్కుడు ఎలా అంటే మనకి బెస్ట్ కం కంపానియన్ ప్లాంట్ అనమాట. చిక్కుడు మొక్క, బీన్స్ జాతికి చెందిన ఏ మొక్కలైనా సరే ఏంటంటే వాటి రూట్స్లో మనకి నైట్రోజన్ని అది ఫిక్స్ చేసుకుంటూ ఉంటాయి. సో ఎప్పుడైతే వాటి రూట్స్లో నైట్రోజన్ ఫిక్స్ చేసుకుంటాయో దాని పక్క ఏ మొక్క అయితే ఉందో వాటికి నైట్రోజన్ అందిస్తూ ఉంటుంది. కాబట్టి చిక్కుడిని వీలైతే మీరు ప్రతి మొక్కకి కంపానియన్ ప్లాంట్ లాగా వేసుకోవచ్చు. బట్ తీగ చెట్టు చిక్కుడు అయితే మనకు తీగలాగా వెళ్ళిపోదు కాబట్టి ఓకే, ప్లేస్ కవర్ చేయదు. కాబట్టి చిక్కుడు, బీన్స్ మంచి కంపానియన్ ప్లాంట్స్ నైట్రోజన్ ఫిక్సేషన్కి. చూడొచ్చండి, ఇవి రావడం కూడా ఇట్లా గుత్తులుగా వస్తున్నాయి అన్నమాట. అండ్ ఇది ఒకటి వచ్చేసి కంప కాకర అంటాం కదా, దాంట్లో వైట్, మనం యూజువల్గా గ్రీన్ చూస్తుంటాం, ఇది వైట్. సో మనకి ఎప్పుడూ కూడా వంగ, టమాటో, బెండ, గోరుచిక్కుడు వీటన్నిటికి కూడా మీకు ఒక ట్వెల్వ్ ఇంచ్ గ్రో బ్యాగ్ సరిపోద్ది. ఇక్కడ చూడొచ్చు, ఇది బెండ ఒకటే చెట్టు అండి, ఇది ట్వెల్వ్ ఇంచ్ గ్రో బ్యాగ్లోనే ఉంది. అండ్ ఇది సొర, ఇది అసలు మేము పెట్టింది కదా, అదే మొలిచిందనమాట. ఇది వచ్చేసి eighteen inch grow bag. Eighteen inch grow ఇప్పుడు చాలా కాస్తున్నాయి. ఇది ఇంకా ఫైనల్ది, నేను సీడ్ కోసం వదిలేసుకున్నాను అనమాట. మనం చేసుకుంది మనమే సీడ్కి వదిలేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ టైం వెతక్కోకుండా ఉంటు ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సొర వీటికి అట్లీస్ట్ ఆ పెద్ద గ్రో బ్యాగ్స్ లేకపోయినా ఎయిటీన్ ఇంచ్ గ్రో బ్యాగ్ అయినా వేయాలి. ఇది దొండ. దొండ ఎప్పుడు కూడా మీకు కరెక్ట్గా చూసుకుంటే ఇయర్స్ తరబడి ఉంటుందండి. ఇది కూడా అంతే, నేను హండ్రెడ్ రూపీస్ టబ్లోనే వేశాను, బట్ తీసేయచ్చు. ఎప్పటికప్పుడు ప్రూన్ చేసుకుంటా ఉంటే మీకు దొండ ఎప్పుడు కూడా పెస్ట్ వచ్చే ఛాన్స్ తక్కువ, బాగా పెరుగుతుంది. అండ్ ఇది వచ్చేసి సాంబార్ దోశ అండి. ఇది కూడా చాలా పొడవుగా వస్తుంది. ఇది కూడా వేసింది కాదు, ఒక వాలంటరీగా వచ్చే ప్లాంట్స్ మనకి ఎక్కువ, దోశ ఎక్కువగా వస్తుంది వాలంటరీ ప్లాంట్గా. ఇది వచ్చేసి నార్మల్ అల్లం, నార్మల్ అల్లం అనమాట. అయితే ఇది కూడా దీంట్లో యాక్చువల్గా గో ఆకక దుంపలేసం రాలేదు. సో టొమాటో వచ్చేసింది. ఇది పెద్ద టొమాటో ఇక ఉంచేసాను అనమాట. హండ్రెడ్ రూపీస్ టబ్లో టొమాటో ఇంకా బాగా పెరుగుతుంది. దీనికి కంపానియన్ ప్లాంట్గా నేను ఇది బంతి వేసాను అనమాట. బంతి ఎట్లా నెమటోడ్స్కైనా సరే కొన్ని రకాల పెస్ట్ రాకుండా చేస్తుంది అనమాట. సో బంతి ఈ సీజన్లో కంపానియన్ ప్లాంట్స్ లాగా వేసుకోవచ్చు. అండ్ ఇవి కూడా ఎల్లో why red మనకి చెర్రీ టమాటోస్ అండి. ఇది సీడ్స్ వేయకుండానే అలా వచ్చేసినాయి. సో వీటిని మనం వేరు చేసుకొని ఇప్పుడు వేసుకోవచ్చు. సో వాలంటరీగా వచ్చినాయి ఇప్పుడు కూడా చాలా బాగా పెరుగుతాయి. ఇది వచ్చేసి మనకు నల్ల పసుపు అండ్ ఇది వచ్చేసి నల్ల అల్లం. మీరు డిఫరెన్స్ చూడొచ్చు. ఈ నల్ల ఇది నార్మల్ అల్లం, ఇది షార్ప్గా ఉంటుంది. ఈ నల్ల అల్లంకి మాత్రం వెడల్పుగా ఉన్నాయి లీవ్స్. ఇది నల్ల పసుపు. అండ్ ఇది కూడా లకడం పసుపు అండి. అండ్ ఇది కూడా లకడం పసుపే. ఇది ఈ రెండు టబ్స్ కూడా లకడం పసుపే ఉన్నాయి.
ఇది కూడా ఎయిటీన్ ఇంచ్ గ్రో బ్యాగ్లో స్టార్ బెండ్ అండి. అది ఇది ఎయిటీన్ ఇంచ్ గ్రో బ్యాగే. సో ఒక్కటే ఉంది కాబట్టి ఇది చాలా ఎత్తు పెరిగిపోయింది. సో యూజువల్గా చూసుకుంటే మీకు సొర, పొట్ల, బీర వీటికి మాత్రం కొంచెం పెద్ద సైజ్ కంటైనర్ ఇచ్చుకోవాలి. బీరకు మాత్రం ఇప్పుడు గుత్తి బీర అవి వస్తున్నాయి, అవైతే ఓకే హండ్రెడ్ రూపీస్ టబ్ అయినా ఓకే. కానీ సొర పొట్లకు మాత్రం కంపల్సరీ హండ్రెడ్ రూపీస్ టబ్ అయితే సరిపోదు, వీలైనంత పెద్దది పెట్టాలి. అట్లీస్ట్ ఇట్లా ఇట్లా ఎయిటీన్ ఇంచ్ గ్రో బ్యాగ్ పెట్టినా చాలా బాగా వచ్చేస్తుంది. అండ్ బీన్స్ చిక్కుడు, ఇవి బీన్స్ అండి. బీన్స్కి కూడా దాదాపు హండ్రెడ్ రూపీస్ టబ్ సరిపోద్ది, దీనికి పెద్దగా అవసరం లేదు. షార్ట్ బీన్స్ అనమాట ఇవి, టేస్ట్ బాగుంటాయి. సో అది మామూలుగా మిర్చి, వంగ, టమాటో వీటికైతే twelve by twelve inch grow bag అయితే సరిపోతుంది. ఇంకా ఆకుకూరలకు మాత్రం మనకి చాలు, ఆల్మోస్ట్ సిక్స్ ఇంచెస్ డెప్త్ ఉండి కొంచెం వెడల్పు ఉన్నదైతే సరిపోతుంది. ఇది వచ్చేసి ఫైవ్ ఇయర్స్ చిక్కుడు అండి. ఇది ఫైవ్ ఇయర్స్ పాటు కాస్తూనే ఉంటాయి, ఇప్పుడే కాస్తున్నాయి, బాగా వచ్చాయి. పెస్ట్ గిస్ట్ పెద్దగా ఏం ఎఫెక్ట్ అవ్వట్లేదు. సో కొంచెం పంది ప్రొవైడ్ చేయగలిగితే, అంటే ఇవి నేను ఫస్ట్ టైమే వేశాను, సో బాగానే వస్తున్నాయి. పెయిన్ వంగి అయితే అటాక్ అవ్వలేదు ఇప్పటివరకు. ఇది గ్యాక్ ఫ్రూట్ అండి, ఫ్లవర్ చాలా బాగుంటుంది. గ్యాక్ ఫ్రూట్ అనమాట, ఇది మేల్ ఫ్లవర్, ఇది gac fruit. So and next <clears throat> ఇది కూడా మనకి గోచిక్కుళ్ళు, జస్ట్ జర్మినేషన్ కోసం ఏం చేయొచ్చు అంటే మరీ ఒకటే సీడ్ పెట్టకుండా ఒక రెండు మూడు పెట్టారు అని అంటే ఆ జర్మినేషన్ బట్టి ఇందులో వీక్గా ఉన్న ప్లాంట్స్ తీసేసుకొని మంచి బలంగా ఉన్నాయి ఉంచుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ బెండ కూడా ఈ సీజన్లో బాగా వస్తుంది, బెండ వేసుకోవచ్చు. గోచిక్కుడు ఇప్పుడు కొంచెం తగ్గుతుంది అనమాట. గోచిక్కుడు ఎప్పుడు కూడా మనకి ఎండ వేడి అనేది ఎక్కువగా ఉండాలి. ఇది కూడా మనకి ఎప్పుడు చూస్తే నాటు బెండ, ఇవి కొంచెం తగ్గిపోతున్నాయి రేర్గా. కొంచెం హెయిర్లూమ్ వెరైటీస్ అనేది చూసుకుంటే మంచిది. ఇది నాటు బెండ అనమాట. ఇది టేస్ట్ మన హెయిర్లూమ్ వెరైటీ చాలా బాగుంటుంది టేస్ట్. ఇది కూడా నేను twelve by twelve inch grow బ్యాగ్లోనే వేసుకున్నాను. సో ఇది ములగ అండి. ఇది నాకు సిక్స్ ఫీట్ గ్రో బ్యాగ్లో రెండు ఉన్నాయి. సో ములగ ఇప్పుడు మంచి సీజన్, బట్ గొంగళి పురుగు వస్తుంది అంటారు, బట్ నేనెప్పుడు గొంగళి పురుగు నేను అబ్జర్వ్ చేసింది అయితే లేదు, నాకు ఎప్పుడు బాగానే వస్తుంది. పిందెలు ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. ములగ ములగ అనేది ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంచుకోగలిగితే చాలా బెస్ట్ అండి. ఎందుకంటే కాల్షియం కానీ, జింక్ కానీ, ఫైబర్ కానీ ఇవన్నీ ములగ కాయల కోసం కాదు, మునగ ఆకు కోసమైనా సరే పెంచడానికి ట్రై చేయండి. అండ్ ఇది కూడా వన్ ఫీట్ మనకి వంగ, ఆల్మోస్ట్ వన్ ఫీట్ పొడవు ఉంటుందన్నమాట ఈ వంగ. నేను రెండే సీడ్స్ పెట్టాను, ఓకే జనరేషన్ అయినాయి. ఇది కూడా అదే. అండ్ ఇది వచ్చేసి గోరుచిక్కుడు.
ఇది కూడా నేను twelve by twelve inch grow బ్యాగ్లోనే వేసాను. ఎప్పుడు కూడా ఇలా తిప్పి చూసుకుంటూ ఉండండి, ఎందుకంటే ఇట్లా ప్లెయిన్గా ఉండాలి ఎప్పుడు కూడా. ఎందుకంటే ఏదైనా మనకి పెస్ట్ అటాక్ అవుతుంది అంటే చీమలు స్టార్ట్ అవుతాయి. అందుకే ఇప్పుడు వెనక చూసుకుంటా ఉంటే ఎగ్స్ అనేవి లేకుండా ఉంటాయి అన్నమాట. చూసుకుంటా ఉంటే ఏదో ఒకటి స్ప్రే చేసే అంత టైం లేని వాళ్ళు అవసరం రాకుండా అయితే ఉంటుంది. అండ్ అసలు ఎగ్స్ మనకి ఎప్పుడు కూడా పెస్ట్ అనేది ఎగ్ స్టేజ్లో కన్నా లార్వా స్టేజ్లో ఎక్కువ ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే మీరు ఎప్పుడూ కూడా, ఇది కూడా బెండే అనమాట. ఇది ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ దాటింది ఇది వేసి, ఈల్డింగ్ వస్తూనే ఉంది. ఇలా స్ట్రైట్గా పెరిగిపోకుండా పైన టిప్ కట్ చేస్తానంటే మళ్ళీ ఇట్లా బ్రాంచెస్ లాగా వస్తుంది. అయితే ఇది వీటికి ఎగ్స్ అనేవి పెట్టకుండా, అసలు పెస్టే రాకుండా, ఎగ్స్ అనేది పెట్టకుండా, లార్వే స్టేజ్ రాకుండా ఏం చేసుకోవాలంటే వీక్లీ వన్స్ ఇలా మంచిగా ప్లెయిన్గా ఉన్నప్పుడే వీక్లీ వన్స్ మీ దగ్గర కనుక ఏదైనా ఆయిల్ బేస్డ్ ఆముదము లేకపోతే బెల్లం నీళ్ళు ఇంకా ఏదో ఒకటి, లేదా పంచగవ్య ఉంటే పంచగవ్య ట్రై చేయొచ్చు. ఏంటంటే ఏదైనా జిగురు ఆయిల్ కంటెంట్ ఉన్నది, అట్లీస్ట్ నీమ్ ఆయిల్ అయినా సరే, లేకపోతే ఇంట్లో ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసెస్ అవి చేసుకుంటాం అదైనా సరే, మొక్కలకి మీరు కూరగాయల మొక్కలకి మొత్తం తడిచేలాగా అట్ the same time ఆకులు అడుగును కూడా తడిచేలాగా మీరు స్ప్రే చేశారు అంటే వీటిలో ఎప్పుడైతే అట్లీస్ట్ పుల్లని మజ్జిగ అయినా సరే, పుల్లటి మజ్జిగ అయినా, బెల్లం నీళ్ళైనా, ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసెస్ అయినా, పంచగవ్య అయినా, ఇవైనా స్ప్రే చేస్తూ ఉంటే ఏమవుద్ది అంటే ఆకుల పైన ఒక సిల్కీ స్ట్రక్చర్ ఒకటి అనేది ఒక లేయర్ ఫామ్ అయిపోతుంది. అది ఎలా ఉంటుంది అంటే జారుడుగా జిగురుగా ఉంటుంది కాబట్టి పెస్ట్ అనేది ఎగ్స్ పెట్టలేదు. సో ఎప్పుడైనా ఎగ్స్ ఎందుకంటే సిల్కీ లేయర్గా ఉంటుంది, జారిపోతున్నట్టు ఉంటుంది కాబట్టి ఎగ్స్ పెట్టకుండా జారిపోతూ ఉంటాయి కాబట్టి ఎగ్స్ పెట్టలేదు. కాబట్టి వీక్లీ వన్స్ ఏదైనా oil based egg emulsion oil ఇలాంటివైనా మొక్కలు స్ప్రే చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇది పెస్ట్ వచ్చే సీజన్ కాబట్టి ఎక్కువ ఆకులు అడుగు భాగం మనకు తడిచేలాగా స్ప్రే చేసుకుంటే ఆ సిల్కీ ప్యాటర్న్కి ఎగ్స్ పెట్టలేవు అనమాట. సో ఎగ్స్ పెట్టలేకపోతే మనకు పెస్ట్ అనేది రాదు. సో అది సో ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే మనకి సొర, పొట్ల అండ్ కాకర, కాకర కూడా కాదు, సొర పొట్లకి మెయిన్ గుమ్మడి, వీటికి మాత్రం మీరు ఆల్మోస్ట్ ఫోర్ ఫీట్ పొడవు టూ ఫీట్ వెడల్పు ఉన్న గ్రో బెడ్ అయినా తీసుకోవచ్చు, లేదా ఎయిటీన్ ఇంచ్ గ్రో బ్యాగ్ అయినా సరే. దాంట్లో వీలైనంత పెద్ద కంటైనర్ ఇవ్వాలి. చిన్న కంటైనర్ ఇచ్చి కాయలు కాయమంటే అది కాయదనమాట. వీలైనంత పెద్ద కంటైనర్ ఇవ్వండి ఈ రెండింటికి మాత్రం. తర్వాత బీర, దోస, కాకర ఈ మూడింటికి మాత్రం అంత పెద్దది ఇవ్వలేకపోయినా అట్లీస్ట్ ఒక హండ్రెడ్ రూపీస్ టబ్ చాలు. హండ్రెడ్ రూపీస్ టబ్లో ఒకటే వేయండి. అంటే వేయడానికి రెండు మూడు సీడ్స్ వేయచ్చు. జర్మినేషన్ అయిన తర్వాత స్ట్రాంగ్గా ఉన్నది చూసుకొని మిగతా వీక్గా ఉన్నది తీసేయండి. సో సొర పొట్లాకి మాత్రం కొంచెం పెద్ద కంటైనర్ కావాలి. బీర, కాకర, దోస వీటికి మాత్రం హండ్రెడ్ రూపీస్ టబ్ సరిపోతుంది. అండ్ చిక్కుడు, తీగజాతి చిక్కుడు కూడా హండ్రెడ్ రూపీస్ టబ్ చాలు. అండ్ ఆకుకూరలకైతే సిక్స్ ఇంచ్ డెప్త్, వెడల్పు ఎక్కువ ఉన్న ఆకుకూరలది టబ్స్ సరిపోతాయి మనకి ఆకుకూరలకి. అండ్ తర్వాత చూసుకుంటే మనకి ఇంకేముంటాయి, మనకి బెండ, గోచిక్కుడు, టమాటో వీటన్నిటికి కూడా twelve by twelve inch grow bag more than enough, చక్కగా వచ్చేస్తాయి గోచిక్కుడు వీటన్నిటికీ. సో మీరు కాలీఫ్లవర్, క్యాబేజీ మాత్రం మీరు కూలర్ టబ్స్ దొరికితే ఫోర్ ఎడ్జెస్కి ఫోర్ పెట్టొచ్చు. లేదు అంటే ట్వెల్వ్ ఇంచ్ గ్రో బ్యాగ్లో ఒక్కటే పెట్టాలి, ఒకటే పెడితే వచ్చేది. లేకపోతే హండ్రెడ్ రూపీస్ టబ్లో ఒక రెండు పెట్టొచ్చు. ఎందుకంటే అది ఎంత స్పేషియస్గా ఉంటే మీకు ఆ ఫ్లవర్ అనేది అంత బాగా వస్తుంది. ఇక మీకు ముల్లంగి, క్యారెట్ ఇవి కూడా కొంచెం వెడల్పు ఉండాలి, at the same time depth ఉండాలంటే హండ్రెడ్ రూపీస్ టబ్ చాలు. మనకి ఎడ్జెస్లో మధ్యలో ఒకటి పెట్టుకోండి, క్యారెట్ కానీ ముల్లంగి కానీ అలా దుంప జాతులు. సో ఇప్పుడు ఈ సీజన్లో దుంప జాతులు ఇప్పుడే పెట్టొద్దు, ఎందుకంటే ఇప్పుడు వర్షాలు ఇంకా అయిపోలేదు కాబట్టి. మీకు క్యాబేజీ, కాలీఫ్లవర్, ముల్లంగి, బీట్రూట్ ఇవన్నీ కూడా మీకు ఆగస్ట్ అయిపోయిన తర్వాత సపోజ్ సీడ్స్ పెట్టాలనుకుంటే ఆగస్ట్ లాస్ట్ వీక్లో పెట్టండి. నారు పెట్టుకోవాలనుకుంటే సెప్టెంబర్ ఫస్ట్ వీక్ అలా పెట్టేసుకుంటే మీకు వింటర్ కల్లా రెగ్యులర్గా అవి ఈల్డింగ్ వచ్చేస్తాయి. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడుతున్న సీజన్లో దుంపజాతి పెట్టినా కుళ్ళిపోతాయి అన్నమాట. అవి తప్ప మిగతావన్నీ కూడా ఆకుకూరలు కూడా ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి పెట్టుకోండి, ఎందుకంటే ఇప్పుడు పెస్ట్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆకుకూరలు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. గోంగూర, బచ్చల కూర ఇవంటి ఓకే, తోటకూర కూడా ఓకే, పాలకూర, చుక్కకూర ఇవన్నీ ఇప్పుడు కొంచెం వర్షాన్ని పడిపోతూ ఉంటాయి, పెస్ట్ కూడా బాగా వస్తూ ఉంటుంది, అది కొంచెం చూసుకొని అయితే పెట్టుకోండి. సో అది సో ఎప్పుడు కూడా అండ్ తీగ జాతిలో త్రీ జీ కట్టింగ్ మర్చిపోవద్దు, అండ్ పాలినేషన్, హ్యాండ్ పాలినేషన్ కూడా చేసుకోవాలి. సో ఇది ఓవరాల్గా మీకు ఇప్పుడు క్లోబిన్స్ ఇవి కూడా పెట్టుకోవచ్చు అనమాట, మంచి సీజన్ ఇది పెట్టచ్చు. సో ఇది మీకు గార్డెన్ మొదలు పెట్టుకోవాలనుకుంటే ఇది మంచి సీజన్ అనమాట. సో వీలైనంత కూరగాయలు పెంచి మీది మీ ఇంట్లో ఏమేమి తింటారో అవి పండించుకోవడానికి అయితే ట్రై చేయండి. సో ఒక్కొక్క ఫ్యామిలీకి సరిపోయేలా ఎన్ని కావాలంటే వంగ ఎక్కువ రోజులు ఉంటుంది కాబట్టి మీకు మీరు మినిమం ఒక ఐదు మొక్కలైనా వేసుకోండి. టమాటో, మిర్చి మాత్రం ఒక పది పది వేసుకుంటే బెస్ట్. బెండ కూడా అంతే, తొందర తొందరగా వచ్చేస్తుంది బెండకాయ ఒక పది మొక్కలు, ఒక ఐదు మొక్కలు, మినిమం ఫైవ్ టు టెన్ ఒక్కొక్క రకానికి ఐదు. తీగ జాతులు అయితే ఒక మూడు పెట్టుకుంటే పాలినేషన్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఈ టమాటో ఇవన్నీ అయితే మాత్రం ఫైవ్ టు టెన్ ప్లాంట్స్ పెట్టుకున్నారంటే మీకు హార్వెస్టింగ్కి రెగ్యులర్గా ఉంటాయి. సో అది సో మీరు ఎంత మీ ఫుడ్ మీరే పండించుకోవడానికి అయితే ట్రై చేయండి. So grow plants and stay healthy. Thank you.